ఏపీ టుడే న్యూస్ పార్వతీపురం మంజం జిల్లా ఆడదాం ఆంధ్రాలో గెలిచిన క్రికెట్ జట్టుకు రాష్ట్ర స్థాయిలో అవకాశం ఇవ్వకుండా అన్యాయం చేశారని నిరసన పాచిపేట క్రికెట్ జట్టు జిల్లా స్థాయి గెలిచిన అనంతరం రాష్ట్ర స్థాయికి పంపకుండా రాజకీయ ఒత్తిళ్లతో తమ జట్టును డిస్క్వాలిఫై చేశారని ఆందోళన ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన పాచిపేట క్రికెట్ జట్టు సభ్యులు జిల్లా స్థాయిలో గెలిచిన తమ జట్టుకు రాష్ట్ర స్థాయిలో అవకాశం ఇవ్వాలని వాహనాలకు అడ్డంగా రోడ్డు పక్కన పాచిపెంట యువకులు ఇగ్రెత్తారు మ్యాచ్ అయిపోయిన వెంటనే చెప్పాలి రిపోర్టింగ్ నాది పాచిపెంట మండలం పాచిపంట గ్రామం శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టిన ఈ ఆడుదా ఆంధ్ర మెగా టోర్నమెంట్ అనేది ఇంతవరకు ఉన్న గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు చాలా విజయవంతంగా జరిగిందండి కానీ జిల్లా స్థాయికి వచ్చేసరికి పాచిపెంట మన్యం జిల్లాలో అర్హత సాధించిన మా క్రికెట్ టీం పార్చిమెంట్ మండలం ఏదైతే ఉందో జిల్లా స్థాయిలో కూడా అదేవిధంగా గెలిపొంది రాష్ట్ర స్థాయికి అర్హత సాధించింది అర్హత సాధించి మన గౌరవ జిల్లా మెజిస్ట్రేట్ గారు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆ కప్పు షీల్డ్ అనేది అదేవిధంగా సర్టిఫికేట్లు మెడల్స్ అనేవి కూడా అందుకున్నంత వరకు కూడా చాలా చక్కగా జరిగింది సార్ ఈ టోర్నమెంట్ జరిగిన తర్వాత మ్యాచ్కి ముందు ఏమైతే అయింది ఈ జిల్లా అధికారులు అందరూ కూడా వచ్చేసి ఇరు వర్గాల టీములు ఫైనల్ టీంలు ఏవైతే ఉన్నాయో ఇరు వర్గాలు పాచిపండి టీము అదేవిధంగా పార్తీపురం టీం ఆ రెండు టీములకు కూడా కలిపి ఏవైనా మీకు అభియోగాలు ఉన్నాయా ఏమైనా డిస్టర్బెన్స్లు ఉన్నాయా ఎవరైనా సరైన అబ్జెక్షన్లు ఉన్నాయని ముందే అడిగారు సార్ ఎవరు లేవు లేవనే తర్వాత మాత్రమే మ్యాచ్ అనేది యథావిధిగా కొనసాగించారు కొనసాగించిన మ్యాచ్ ఏదైతే ఉందో మ్యాచ్ అయిపోయిన నాలుగు రోజుల తర్వాత తర్వాత మీ టీం నుంచి ఏదో ఎలిగేషన్ ఉంది ఎవరు ఎక్స్ట్రా ప్లేయర్లు ఎవరో అన్ రిజిస్టర్డ్ ప్లేయర్స్ దిగిపోయారట ఆ దిగిపోయిన టీమ్ డిస్క్వాలిఫై చేస్తామని చెప్పేసి నిన్న ఈవినింగ్ నాలుగు గంటలప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు అది కూడా ఏంటంటే మా ఎంపీడీఓ గారికి ఎవరికన్నా అఫీషియల్ గానీ డిస్కాలిఫై చేస్తామని చెప్పలేదు మేమంటే ఈరోజు మీరు రన్ని గా కంప్లైంట్ పెట్టండి అని చెప్పేసి మా అంటే మన మినిస్టర్ గారి యొక్క పిఏ గారితో ఫోన్ చేస్తే మీరు రండి కలెక్టర్ ఆఫీస్ కానీ చెప్తే మేము మార్గమధ్యంలో ఉంటుండగానే మాకు ఏంటంటే మీరు డిస్కాలిఫై అయిపోయారని చెప్పేసి లిస్ట్ పంపించేసి పార్తపూర్ణం ఫైనల్ చేశారు ఓడిపోయిన పార్తపూర్ణం టీం చేసి మా టీం ఉంటే మేము ఇక్కడికి వస్తే అనకూడదు దుర్భాషలాడి మమ్మల్ని అనకూడదు మెడపెట్టి బయటికి గింటేసారు సార్ మీ టీమ్ మీకు లేదు మీరు మాట్లాడికి అర్హత లేదు మీరు విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు రకరకాల మాటలు మాలో కూడా చాలా మంది ఎస్టీవో వ్యక్తులు అయితే ఎస్ఈ వాళ్ళు చాలా మంది ఉన్నారండి వాళ్ళకి కూడా అన్యాయం జరుగుతుంది క్రికెట్ నమ్ముకొని ఉన్న వాళ్ళు ఐదుగురు ఉన్నారు టీంలోనే ఏమైనా ఫ్రాడ్ నిజంగా చేసిన ఉంటే మీకు నిజంగా అనకూడదు ఏమైనా ప్రూఫ్స్ ఉంటే మ్యాచ్ ముందు మీరు ఏమైనా సరిగ్గా ఏమైనా ఆపుకుని సరిగా మీరు దానికి మేము ఏమంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు జిల్లా అధికారులకు వ్యతిరేకం కాదు సార్ దేనికైనా మేము సిద్ధమే గెలిచిన తర్వాత వెళ్ళిన టీంని మేము ఇంచుమించుకు మా సొంత డబ్బులు అందరం కూడా ఊర్లో ఊళ్ళో వాళ్ళకి అడిగి నలభై వేలు ఖర్చు పెట్టుకుని కనుక్కొను టీ కుట్టించుకున్నాం కుట్టించుకోను అదే విధంగా ట్రావెలింగ్ ఛార్జీలు పెట్టుకున్నాం ఫుడ్ బెడ్ అన్ని మేమే పెట్టుకున్నాం సార్ అన్ని పెట్టుకున్న తర్వాత కూడా ననకూడదు అనకూడదు ఖర్చు ఖర్చు పోయింది అదే విధంగా అనుకూడదు మాకు వచ్చిన సర్టిఫికెట్లు అవన్నీ కూడా మేము ఊర్లో పెట్టుకున్న అందరూ పెట్టుకున్న మా మీద హోప్స్ అన్నీ కూడా పోయాయి సార్ ఇప్పుడు ఏంటంటే నిజంగా కొంతమంది రాజకీయ ప్రలోభాల వల్ల కేవలం భారతపురం లోకల్లో ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి రాజకీయ నాయకులు కావాలని చేసేసి రాజకీయంగా చేశారు సార్ ఎవరిని మేము కలవడం సరే ఎవరు కూడా మాకు అందుబాటులో లేకుండా చేస్తున్నారు మాకే తీవ్రం అన్యాయమైన రాజకీయ నాయకుల వల్ల కొంతమంది జిల్లా అధికారుల వల్ల ముఖ్యంగా డిఎస్ డీవర్ వల్ల జరిగిందండి ఏమైనా సరే న్యాయమైన జరగాలంటే ఒక్కరోజు ఉంది సార్ టైం లేకుండా చేశారు రేపటికి ఫైనలైజ్ చేసి టీముని పంపించేస్తున్నారు మీరు ఏమైనా న్యాయం చేయలేకపోయినా ఇప్పుడు చేస్తేనే లేదంటే మాత్రం నిజంగా ప్రభుత్వం కాదు మేము కోల్పోయాము అదే విధంగా ప్రభుత్వం కోల్పోయింది ప్రభుత్వం కూడా నిజంగా మాకు ఇచ్చిన నమ్మకాలన్నీ కూడా ముమ్ము చేసిందని మరి మరి అనుకుంటాం నిజంగా న్యాయం ఇప్పుడు చేస్తాము మాత్రం జీవితాంధ ప్రభుత్వానికి మేము వెన్న ఉంటాం పాచిమెంట మండల నియోజకవర్గం మొత్తం సాలూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా కుర్రోళ్ళు ఒక్క ఒక్క ఓటు కూడా మీకు పోనాము మీ వెనక మేము ఉంటాం ఖచ్చితంగా మీరు మాకు న్యాయం చేయాలి జిల్లా మన జిల్లా కలెక్టర్ మెజిస్ట్రేట్ వారి కార్యాలయంకి మన ఐఏఎస్ అధికారి వారికి డిఎస్డీఓ గారికి కలెక్టర్ గారికి అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి ముగ్గురికొని కలిసి మేము అంటే మా యొక్క విన్నపాలు అదేవిధంగా మా యొక్క ఆరోపణలు తెలియజేయడానికి వచ్చాం సార్ కానీ ఎవరు కూడా మాకు అందుబాటులో లేరు మేమైతే లెటర్ అయితే ఆయనకు అందజేసాము మా యొక్క సమస్య మేము చేసాం మేము ఇచ్చింది ఏంటంటే జేసీ గారు లేరు కలెక్టర్ గారు లేరండి వాళ్ళ తర్వాత ఉన్న అధికారి ఎవరైతే ఉన్నారో మాకు ఐడియా లేదు సార్ వాళ్ళకి ఇచ్చారు సార్ డి డిఆర్ఓ గారికి ఇచ్చాం సార్ ఆయన అనేది మేము చేస్తాము చెక్ చేస్తాము అన్నారు సార్ చెక్ చేసినంత టైం లేదు సార్ రోజే ఫైనలైజ్ ఇంకా టూ అవర్స్ మాత్రం టైం ఉంది ఈ టూ అవర్స్లో మాకు న్యాయం జరగకపోతే జీవితంలో ఎక్కడ న్యాయం జరగదు ఈ ప్రభుత్వం తరం కూడా మాకు న్యాయం చేయదు నిజంగా ఇంత ప్రతిష్టాత్మకంగా పెట్టిన టోర్నమెంట్ అయితే ఎంత గౌరవంగా ఉన్నట్టు అయితే మమ్మల్ని గెలిపించండి ఆటోమేటిక్ మీరు ముఖ్యమంత్రికి గెలిచినట్టే ఖచ్చితంగా గెలుస్తారు మేమే గెలిపిస్తాం గెలిచిపోతే మా చెప్పు మీ చెప్పు తీసి మాకు కొట్టండి మేము చెప్తే కాస్తాం ఖచ్చితంగా ఇది మీకు కావాల్సింది